Hi friends, welcome to DNR Bulls YouTube channel. Giddalur గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. సింహాచలం, అరుణాచలం అండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించేటువంటి జత అండి ఈ జత. రేపు జరగబోయే ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఈ జత.